నా పేరు కొండా కౌశిక్. నేను సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీ చర్ల మండల కార్యదర్శిని. గత 2 నెలల క్రితం మా పార్టీ మండలంలో ఉన్నటువంటి సింగసముద్రం గ్రామాన్ని సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అయ్యా కరెంటు స్తంభం మొత్తం ఇరిగిపోయి పైన తలభాగం మొత్తం ఇరిగిపోవడం కారణంగా అక్కడ ఉన్నటువంటి వైర్లు మొత్తం మా ఇంటి మీద పడితే ఆ పడ్డ వైర్లను మొత్తం కూడా తాళ్లతో కట్టుకొని గత 15 సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి మా పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఆ యొక్క సమస్యను మొత్తం కూడా కరెంటు ఏఈ గారికి, చర్లలో ఉన్నటువంటి కరెంటు అధికారి ఏఈ గారికి ఈ యొక్క సమస్యని మేము విన్నవించడం జరిగింది. అలా విన్నవించిన క్రమంలో ఆ యొక్క అధికారి వాళ్ళ సిబ్బందిని ఇక్కడ పంపించి ఆ స్తంభంతో ఉన్నటువంటి ఇబ్బందిని, ఆ స్తంభంతో ఉన్నటువంటి ప్రమాదాన్ని మొత్తం కూడా ఒక వైర్ మొత్తం కూడా వాళ్ళ ఇంటి మీద నుంచి కూడా వాళ్ళ ఇంటికి ఎలాంటి సంబంధం లేకుండా, వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేకుండా ఆ యొక్క వైర్ని సైడ్ మొత్తం అంటే కొత్త లైన్గా మార్చి వారికి ఇవాళ ప్రమాదం లేకుండా చేసినటువంటి ఆ అధికారికి, ఆ మొత్తం కరెంటు సిబ్బందికి మా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు, మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల తరఫున కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.